పెళ్ళాం ఊరు వెళ్తే. హలో మామ, అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. మా వైఫ్ కి ఊర్లో చిన్న పని ఉండి క్యాంప్ అయితే వెళ్ళిందనమాట. ఇంకా తనని బస్సు ఎక్కించి మళ్ళీ నేను పని చేసే ప్లేస్ కి అయితే రిటర్న్ అయిపోయాను. వచ్చే దారిలో టిఫిన్ కూడా కట్టించుకున్నా. ఇంక ఇంటికి రాగానే టిఫిన్ పక్కన పెట్టి బ్రష్ అయితే చేస్తున్నాను అనమాట. ఈలోగా మా మాయలు చేపల వేటకెళ్ళి కొర్రమీన్లు అయితే పట్టుకొచ్చారు మామ. చూడండి ఎన్ని కొర్రమీన్లు తెచ్చారు. దగ్గర దగ్గర ఒక 30 నుంచి 35 కొర్రమీన్లు అయితే ఉంటాయి ఇవి. ఇంకా డ్యూటీ టైం అవగానే తినేసి మన డ్యూటీకి అయితే వెళ్ళిపోయాం అనమాట ఆఫీస్ దగ్గరికి. ఈ రోజు అయితే 2 లోడ్లు వచ్చాయి. దాళం తీసుకుని మన షెడ్కి అయితే వచ్చాం అనమాట. వచ్చిన వాళ్ళు మూరుకుంటామా, ఫస్ట్ అయితే వాటర్ చూసుకుని మేతలు అయితే దున్నుకున్నాను. ఆ తర్వాత చాట తీసుకుని మేతలు అయితే చక్కగా చదువుకుని ప్లాట్ఫామ్ మీద ఉండే ధూళి మొత్తం కిందకు తుడిస్తాను చీపురుతోటి.
ఈలోగా గుడ్లు ప్యాకింగ్ చేసే లారీ అయితే వచ్చిందనమాట. నా వైఫ్ క్యాంప్ వెళ్ళడంతో ఈ అబ్బాయిని అయితే నాకు జోడికి ఇచ్చారనమాట. ఈ అబ్బాయి పేరు దయా, అతనికి లేనిదే అది. డైలాగ్ ఎక్కడ విన్నట్టుంది కదా, తెలిస్తే కింద కామెంట్ చేయండి. షెడ్ లో వర్క్ మొత్తం పూర్తి అయిపోయాక బెండ్లు అయితే కొట్టాలన్నమాట గుడ్లు ఏరడానికి, ఎందుకంటే మనకు లోడ్లు కూడా వచ్చాయి ఈ రోజు. ఇలా లోడ్లు అన్నానా లేదో అలాగైతే కాల్ వచ్చింది అనమాట లోడ్కి రమ్మని. టవల్ భుజాన్ని వేసుకుని లోడ్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి మామ, జొన్న లోడ్ వచ్చింది అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఎంత ఉందో చూడండి. ఇది చూడడానికి ఎంత భయంకరంగా ఉన్నా అరగంటలో దింపేస్తాం మేము అనుకుంటే ఈ లోడ్. ఇంకా డోర్ అయితే తీసి మా జనాలందరి కోసం మేమైతే వెయిటింగ్ చేసాం కాసేపు. ఇంకా అందరూ రాగానే లోడ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఈ లోడ్లు వస్తే ఒకేసారి 5-6 వచ్చేస్తే మామ, లేకపోతే ఒక వారం పాటు అసలు ఒక్క లోడ్ కూడా రాదు. మా వాళ్ళైతే ఒక 15 అడుగులు పైకి అయితే మూట భుజాన్ని వేసుకుని పైకి వెళ్ళి వేస్తారనమాట మూటలో. లోడ్ మొత్తం అన్లోడ్ చేసి లారీలో లూజ్ మొత్తం సంచుల్లోకి వచ్చి గొడవలు అయితే వేసామన్నమాట. ఈ లోడ్ కింద గొడవలు దించాము. అలా పై గొడవకి వెళ్తుంటే మధ్యదారిలో పాము అయితే కనిపించింది మామ. ఇక్కడ నేనేదో బురద పాము అనుకుని దాని వెనకాల వెళ్తే అది వచ్చేసి తాచు పాము మామ, అంటే నాగుపాము. అది ఎంత స్పీడ్ గా వెళ్తుందో చూడండి మామ. దారిలో మధ్య మధ్యన పడగైతే తిప్పుతుంది అనమాట. నేల మీద ఉన్నంత సేపు చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది. పెంటలోకి అయితే దిగిపోయింది చూడండి, బురదలో అసలు వెళ్ళలేకపోతుంది ఆ పెంటలో. రెండో లోడ్ వచ్చేసి ఎండు చేపలు మామ. ఎండు చేపల వీడియో గురించి మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్ గా చెప్తాను. ఈ లోడ్ అన్లోడ్ చేసేసరికి టైం అయితే అయిపోయింది అనమాట. ఇంకా కాలు చేతులు కడుక్కుని ఇంటికి అయితే వెళ్ళిపోయాము. అలా ఇంటికి వెళ్ళి అన్నం తినేసి మళ్ళీ షెడ్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఎందుకంటే గుడ్లు ఉన్నాయి కదా ఏరాలి. మెల్లగా షెడ్ లోకి వచ్చేసి గుడ్లు ఏరడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అలా గుడ్లు ఏరుతూ గుడ్లు ఏరుతూ టైం అయితే అయిపోయింది అనమాట. అంటే డ్యూటీ ఎక్కే టైము. ఇక్కడ నేను ఏరిన గుడ్లన్నీ ఒక దగ్గర అయితే పెట్టేశాను. ఈలోగా మన దయ అయితే వచ్చేసాడు అనమాట. ఇద్దరం కలిపి బండి అయితే తోస్తాము. మనం తింటే సరిపోదు కానీ కోళ్ళు కూడా తినాలి. కాసేపు ఆగాక గుడ్లు లోడింగ్ చేసే లారీ అయితే వచ్చిందనమాట. వాళ్ళైతే అంత చక్కగా లోడింగ్ చేస్తున్నారో చూడండి. నేను ఏరిన గుడ్లన్నీ ప్యాకింగ్ చేసి లారీలు అయితే వేసుకుని వెళ్ళిపోయారు అనమాట. మన షెడ్ మొత్తం క్లీన్ గా చేసేసి కాసేపు అయితే కూర్చున్నాను. అలా కూర్చున్న కాసేపటికే టైం అయితే అయ్యింది. ఇంకా మేతలు దున్నాలన్నమాట ఈ టైంకి. అలా మేతలు దున్నేటప్పుడు ఎక్కడైనా ఒక గుడ్డు కనబడితే ఆ గుడ్లను తీసుకొచ్చారనమాట చివరికి. ఎందుకంటే ఒక్కొక్క గుడ్డు లేటుగా పెడద్దు అనమాట ఒక్కొక్క కోడి. ఇంకా లేటుగా పెట్టిన గుడ్లన్నీ పట్టుకుని వచ్చేసి మన అట్టలు అయితే పెట్టాను అనమాట. ఇంకా గుమస్తా గారు వచ్చి లెక్కలేసుకుని వెళ్ళిపోతారు. ఇంకా టైం అవగానే మనం కూడా వెళ్ళిపోయాం అనమాట. అందరూ డ్యూటీలు దిగి ఇంటికి వెళ్ళిపోతే మేము మాత్రం ఆఫీస్ దగ్గర ఉండిపోయాం అనమాట. ఎందుకంటే లోడ్ డబ్బులు తీసుకోవడానికి. కాసేపు ఆగాక వెళ్ళి లోడ్ డబ్బులు తీసుకొచ్చిన ఈ రోజు 200 వచ్చింది అనమాట 2 లోడ్లు దింపినందుకు. పెళ్ళం క్యాంప్ వెళ్ళినా ఇంట్లో ఉన్న మనం పని అయితే ఆగదనమాట, చేస్తూనే ఉంటాం.